ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్బంగాగోపాలపట్నం ZPH గ్రౌండ్ ఇండోర్ స్పోర్ట్స్ స్టేడియంలో ఏర్పాటు చేసిన యోగా దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటి టీడీపీ యువనేత, విశాఖ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ గణబాబు గారి తనయుడు శ్రీ మౌర్య సింహ గారు, డిసిపి రెండు శ్రీ మోక సత్తిబాబు గారు, ఎనభై తొమ్మిది వార్డు టీడీపీ కార్పొరేటర్ శ్రీ దాడి వెంకట రమేష్ గారు మరియు టీడీపీ తొంభై ఒక్కవ వార్డు అధ్యక్షులు సత్తిరాజు మూర్తి పట్నాయక్, దాడి రమేష్ నాయుడు ద్వారా బాబీ అల్లం రమేష్, యోగా నిర్వాహకులు ఏం అచ్యుత కుమార్, త్రినాథ్ బుజ్జి, బాక్సింగ్ కోచ్ సంద్రణి శ్రీనివాస్ మొదలగున్నవారు పాల్గొన్నారు.
అలాగే D C P, thank you sir. ఈరోజు
యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా యోగా ఈరోజు నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తూ భారతదేశానికి కూడా వచ్చి నేర్చుకునే పరిస్థితి ఈరోజు ఉంది అంటే అది ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి. కానీ మన భారతదేశంలో మాత్రం ఇంకా మున్ముందు ఇంకా అందరూ కూడా యోగాని అలవర్చుకోవాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, లేదంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కూడా ఈరోజు యోగాని అంతర్జాతీయంగా ఒక గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి యోగా దినోత్సవం ఈరోజు జరపడం జరుగుతూ ఉంది. దానికి అన్ని దేశాలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు యోగాని గుర్తిస్తూ యోగా యొక్క ఆవశ్యకతను, అదే యోగా నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ని ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డేని ఈరోజు స్టూడెంట్స్ అందరితో పాటు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మున్ముందు కూడా అందరూ కూడా ఇందులో పాల్గొని యోగాని అలవాటు చేసుకొని వాళ్ళ జీవన శైలిలో అది అలవర్చుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thank you.